ఎట్లుందమ్మా?
గట్లే ఉంది సార్.
ఎక్స్రే తీసిండ్రా?
తీసినాం సార్.
ఏమైతాడు ఆయన?
మా ఆయన సార్.
ఎట్లా పడ్డాడు?
ఇంటికాడ ఉట్టుట్టుగానే జారిపడ్డాడు సార్.
కాలు ఫ్రాక్చర్ అయిందమ్మా, పెరిగింది ఇక్కడ. మందు తాగుతాడు ఏమన్నా?
పని వచ్చినాక అప్పుడప్పుడు ఇంత తాగుతాడు సార్, అప్పుడప్పుడు ఇంత తాగుతాడు సార్.
దీనికి రాడ్ వేయాలమ్మా.
రాడా సార్? ఎంత ఖర్చు వస్తుంది సార్?
2 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి.
ఓ అమ్మో, అంత 2 లక్షలా సార్? అంత నేను ఏడ పెడతా సార్? 1,00,000 రూపాయలు తీసుకురా సార్.
లేదమ్మా, రాడికే 1,00,000 రూపాయలు అవుతుంది. ఇంకా hospital charges, doctor fee, medicine ఇంకా అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి 2 లక్షలు అవుతాయి అమ్మా.
అయ్యో, రాడ్ నేను తెచ్చుకోండి సార్ మరి.
లేదు, రాడు నువ్వు తెచ్చుకుంటావా? నీ దగ్గర రాడు ఎక్కడదమ్మా?
మా ఆయన చేసేది మేస్త్రి పనే కదా సార్. మా ఇంట్లో మస్తు రాళ్ళు ఉన్నాయి సార్, ఇట్లా మస్తు రాళ్ళు ఉన్నాయి సార్.
అలా అర్థమైందా నీకు?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
రాడంటే ఇనుప రాడు అనుకుంటున్నావా అమ్మా అది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.